ప్రముఖ ఛానల్లో ప్రసారమైన సీరియల్ గుప్పెడంత మనసు. ఇక ఈ సీరియల్కి అప్పట్లో ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో దాదాపు నాలుగు సంవత్సరాల పాటు ఈ సీరియల్ టెలికాస్ట్ అయింది. అయితే ఈ సీరియల్ రీసెంట్గా ముగిసిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక సీరియల్ ముగిసిన తర్వాత రక్ష అలాగే ముఖేష్ గౌడ ఫ్యాన్స్ అయితే గుప్పెడంత మనసు సీరియల్ సెకండ్ సీక్వెల్ రావాలని చాలా మంది కోరుకున్నారు. అయితే ముఖేష్ గౌడ కొన్ని సినిమాలతో బిజీగా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక రక్షా గౌడ కూడా సీరియల్ ముగిసిన తర్వాత ఆమె వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నట్లు చాలా ఫొటోస్ని షేర్ చేశారు. అంతేకాదు, రక్షా గౌడ కూడా కొన్ని సినిమాల్లో నటిస్తుంది అంటూ అనేక రూమర్స్ వచ్చాయి. కానీ ఆమె అఫీషియల్గా ఏ విషయంపైనా స్పందించలేదు. అయితే నిజంగానే రక్షా గౌడ ఒక కన్నడ సినిమాతో ఇప్పుడు మన ముందుకి రాబోతున్నారు. ఇక ఈ సినిమాకి సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే బయటకొచ్చాయి. ఈ ఫొటోస్ చూసిన వారు షాక్ అవుతున్నారనే చెప్పాలి. బిలో మిడిల్ క్లాస్ కి సంబంధించిన కుటుంబ కథా చిత్రంగా ఈ సినిమా కన్నడలో తెరకెక్కుతుంది. ఇక ఈ సినిమా పైన భారీ అంచనాలే ఉన్నాయి. అయితే ఈ సినిమాలో రక్షా గౌడ డీ గ్లామరస్ గా నటిస్తున్నారు. తినడానికి కూడా తిండి లేని పరిస్థితులను ఈ సినిమాలో చూపించనున్నారు. అంతేకాకుండా డెవోషనల్ గా దేవుణ్ణి నమ్ముకొని ముందుకెళ్లే కుటుంబ కథా చిత్రం ఈ సినిమా. అయితే ఈ సినిమాపై రక్షా గౌడ కూడా చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఈ ఫొటోస్ చూసిన వారు కొంచెం షాక్ అవుతున్నారనే చెప్పాలి. అంత డీ గ్లామరస్ గా కనిపిస్తున్నారు రక్షా గౌడ. అయితే రక్షా ఫ్యాన్స్ మాత్రం ఆమెకి ఆల్ the best congrats చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి రక్షా గౌడ లుక్స్ పై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.